ఒరే ప్రసాద్, జాతరలో దున్నపోతుని తీసుకొస్తున్నారేట్రా?
దున్నపోతా ఎక్కడ్రా?
రే, దున్నపోతుకు రంగు రంగుల బట్టలు కూడా వేశారా? ఈ చేతులకి మట్టి గాజులు కూడా కొనలేకపోతున్నాను అమ్మాయి.
నేను నీ నుంచి కోరుకునేది బహుమతులు కాదు, నువ్వు ఇచ్చే భరోసా.
ఏ రాఘవ, అమ్మాయిలు ఉన్నారని ఎక్కువ చేస్తున్నావా?
ప్రొడ్యూసర్స్ కూడా ఇక్కడి నుంచి?
పాలకొండ సార్.
ప్రొడ్యూసర్స్ అక్కడి నుంచి, పాల్కొండ నుంచి.
పాలకొండ.
ఓకే, సో అందుకని అక్కడ షూట్ చేశారు.
ఆ లొకేషన్స్ మనకి అక్కడ సెట్ అయినాయి.
ఓకే, సో కంప్లీట్ రూరల్ స్టోరీలో తీసినట్టున్నారు కదా.
అంటే
1980s backdrop movie sir అది.
ఓ, సో ఇప్పుడు 1980sలో ఉంది.
1980s complete rural backdrop movie.
Okay okay okay
Clash between పెద్ద చిన్న క్లాష్ అనేది చూపిస్తుంది సార్.
okay, nice. So చాలా మళ్ళీ వైజాగ్ నుంచి ఒక ఇండస్ట్రీ డెవలప్ అవడం డెఫినెట్లీ దాని అంటే ఎంతో కొంత ఎంప్లాయ్మెంట్ కూడా ఇప్పుడు లోకల్కి లోకల్ టాలెంట్ కూడా ఐడెంటిఫై అవుతారు. So definitely it's welcome move అందరికి.
Thank you.
So definitely me producer లేదు, డెఫినెట్లీ మీరు డెఫినెట్లీ నెక్స్ట్ ఏం చేసినా సరే whatever is needed will support us from our end definitely. అంటే యాజ్ లాంగ్ యాజ్ మీరు లోకల్గా మీరు ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని సపోర్ట్ చేయడం ఇప్పుడు మాకు responsibility. So definitely whatever support is needed from our end will definitely try to extend.
Thank you sir.
Sure అండి, sure, all the best.
Thank you. Thank you sir.
KOUSALYA THANAYA RAGHAVA movie trailer ఇప్పుడే టీం అందరితో పాటు చూడడం జరిగింది. ఒక మంచి ట్రైలర్, ఒక మంచి టీం, మొత్తం అంతా ఒక నేటివిటీతోని ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో క్యాస్ట్ అంతా కూడా ఒక రూరల్ ఏరియాలో ఉండి ఒక ఎంటర్టైనర్ ట్రైలర్, ఎంటర్టైనింగ్గా ఉంది. ఎందుకంటే కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో డెఫినెట్లీ ఒక యంగ్ టీమ్ ఒక మంచి అటెంప్ట్ చేశారు. డెఫినెట్లీ ఆ మూవీ పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ డెఫినెట్లీ ఇంకా ముందు ముందు ఇదే టీం ఇంకా మూవీస్ చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా all the very best. And definitely ఈ మూవీ కూడా పెద్ద సక్సెస్ అవ్వాలని, అదేవిధంగా వీళ్ళ ఫస్ట్ టికెట్ కూడా నేను పర్చేస్ చేసి తప్పకుండా వీరందరితో పాటు ఈ మూవీని కూడా తప్పకుండా I will try to watch the movie as soon as possible. And I wish all the very best to all the cast, crew, director గారికి, ప్రొడ్యూసర్ గారికి, hero, heroine and all the supporting cast అందరికీ కూడా, టెక్నీషియన్స్కి కూడా I wish them all very bright future and wish them the best for the movie KOUSALYA THANAYA RAGHAVA.
Thank you.
Next Probably next director గారు కూడా ఇక్కడ ఇక్కడ కాల్ అవుట్ చూసి.
నెక్స్ట్ మేము చేసేది డెఫినెట్లీ మీ సపోర్ట్ మేము ఇక్కడ సపోర్ట్ మాకు ఎలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లేదు, whatever support is required, I'll definitely try to. Thank you.
Thanks.
Thank you.